నమస్కారం అందరికీ, మన యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో మనం 2024 నోబెల్ బహుమతుల గురించి పూర్తి వివరాలు తెలుసుకోబోతున్నాం. ఈ ఏడాది విజేతలు ఎవరు, వారు ఏ రంగంలో నోబెల్ పురస్కారం అందుకున్నారు, ఇవన్నీ తెలుసుకుందాం. వైద్య రంగం 2024 సంవత్సరానికి గాను వైద్య రంగంలో నోబెల్ బహుమతిని అమెరికా శాస్త్రవేత్తలు విక్టర్ ఆంబ్రోస్, గ్యారీ రువెన్కున్లకు దక్కింది. మైక్రో ఆర్ఎన్ఏ పోస్ట్ ట్రాన్స్క్రిప్షనల్ జీన్ రెగ్యులేషన్లో దాని పాత్రను కనుగొనేందుకు గాను ఈ పురస్కారం లభించింది. భౌతిక శాస్త్రం 2024 సంవత్సరానికి గాను భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతి జాన్ జోసెఫ్ హాప్ఫీల్డ్, జెఫ్రీ ఎవరెస్ట్ హింటన్లకు దక్కింది. కృత్రిమ న్యూరల్ నెట్వర్క్లతో మిషన్ లెర్నింగ్ ఆవిష్కరణలు చేసినందుకు గాను వీరిద్దరికీ ఈ పురస్కారం లభించింది. విజేతలకు 11 మిలియన్ స్వీడిష్ క్రోనర్ నగదు బహుమతి లభిస్తుంది. రసాయన శాస్త్రం డేవిడ్ బేకర్, డెమిస్ హస్పిన్, జాన్ ఎం జంపర్లకు 2024 ఏడాదికి గాను రసాయన శాస్త్రంలో నోబెల్ బహుమతికి ఎంపికయ్యారు. మనిషి ఆరోగ్యకరమైన జీవనానికి మూల స్తంభాలైన ప్రోటీన్ల డిజైన్లు, వాటి పనితీరుపై విశేష పరిశోధనలు చేసినందుకు వీరికి ఈ పురస్కారం దక్కింది. కంప్యూటేషనల్ ప్రోటీన్ డిజైన్కి గాను బెకర్, ప్రోటీన్ స్ట్రక్చర్ ప్రిడిక్షన్కి గాను డెమిస్ జంపర్లకు ఈ పురస్కారం దక్కింది. విజేతలకు 11 మిలియన్ స్వీడిష్ క్రోనర్ నగదు బహుమతి లభిస్తుంది. బహుమతిలో సగం మొత్తాన్ని బేకర్కు, మిగతా సగాన్ని హస్పిన్, జాన్ జంపర్లకు సమంగా లభిస్తుంది. సాహిత్యం దక్షిణ కొరియా రచయిత్రి హాన్ కాంగ్కు సాహిత్యంలో 2024 ఏడాదికి గాను నోబెల్ పురస్కారం లభించింది. మానవ జీవితపు దుర్బలత్వాన్ని, చారిత్రక విషాదాలను తన గద్య కవిత్వంతో కళ్ళకు కట్టించిన కృషికి గాను ఆమెకు ఈ పురస్కారం దక్కింది. నోబెల్ శాంతి బహుమతి 2024 గాను ప్రపంచ ప్రఖ్యాత నోబెల్ శాంతి బహుమతి జపాన్కు చెందిన నిహాన్ హిడన్క్యో సంస్థను వరించింది. జపాన్లోని హిరోషిమా, నాగసాకిల్లో అణుదాడి నుంచి బయటపడిన బాధితుల పక్షాన ఈ సంస్థ పోరాడుతుంది. ప్రపంచాన్ని అణ్వాయుధ రహితంగా మార్చేందుకు కృషి చేస్తుండటంతో పాటు బాధితుల జీవితగాథల్ని ఉదహరిస్తూ మరోసారి అణ్వాయుధాలను వాడకుండా ప్రయత్నాలు చేస్తున్నందుకు నిహాన్ హిడన్క్యోకు ఈ పురస్కారం దక్కింది. అర్థశాస్త్రం Daron Acemoglu, Simon Johnson, James A Robinson 2024 సంవత్సరానికి గాను అర్థశాస్త్రంలో ప్రతిష్టాత్మక నోబెల్ పురస్కారానికి ఎంపికయ్యారు. దేశంలోని సంస్థలు, వ్యవస్థల అసమర్థత కారణంగా ఆ దేశం ఎలా పేదరికంలోనే మగ్గిపోతుందనే అంశాలపై విస్తృత పరిశోధన చేసినందుకు గాను వీరికి ఈ పురస్కారం దక్కింది. నోబెల్ బహుమతి రెండుసార్లు పొందిన ప్రముఖులు: Marie Curie physics 1903, chemistry 1911, Linus Pauling chemistry 1947, peace 1962, John Bardeen physics 1956, physics 1972, Frederick Sanger chemistry 1958, chemistry 1980. Nobel బహుమతి 3 టైమ్స్ గెలుచుకున్న వాళ్ళు, అది శాంతి విభాగంలో. రెడ్ క్రాస్ సంస్థ 1917, 1944, 1964. ఇంకా నోబెల్ బహుమతులు పొందిన తొలి మహిళలు. తొలి మహిళ మేడం క్యూరీ 1903, 1911, పోలాండ్ అనమాట. భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రంలో తనకి మేడం క్యూరీ గారికి 2 టైమ్స్ నోబెల్ బహుమతి వచ్చింది. తొలి ముస్లిం మహిళ షరీన్ అబాది, ఆవిడ 2003లో నోబెల్ బహుమతి పొందారు. ఆవిడ ఇరాన్ దేశం, శాంతి కేటగిరీ అనమాట. పెద్ద వయసులో పొందిన మహిళ డోరిన్ లెసింగ్స్, 88 సంవత్సరాలు, 2007లో వచ్చింది. బ్రిటన్ దేశానికి చెందిన వాళ్ళు, సాహిత్యంలో అనమాట విభాగం, సాహిత్య విభాగం. తొలి అరబ్ మహిళ తవక్కల్ కర్మన్, 2011 సంవత్సరంలో నోబెల్ బహుమతి వచ్చింది. యమన్ దేశానికి చెందిన వాళ్ళు, శాంతి విభాగం. తొలి ఆఫ్రికన్ మహిళ వంగరి మతాయ్, ఆవిడ 2004, అదే 2004లో ఆవిడకి నోబెల్ బహుమతి వచ్చింది. కెన్యా దేశానికి చెందినవారు, శాంతి విభాగం. చిన్న వయసులో పొందిన మహిళ మలాలా యూసఫ్ చాయ్, 17 సంవత్సరాల వయసు అప్పుడు తనకి, 2014లో నోబెల్ బహుమతి వచ్చింది. పాకిస్తాన్కి చెందిన.
ఇది నోబెల్ బహుమతులు 2024కు సంబంధించిన పూర్తి సమాచారం. మీకు ఈ వీడియో ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొన్ని ఆసక్తికరమైన వీడియోలతో త్వరలో మీ ముందుకు వస్తాం. ధన్యవాదాలు.